రాకేష్ ఇంటి ఓనర్కు ఫోన్ చేసి శంకర్ వాడి బ్రదర్స్ మారువేషంలో వచ్చారా అని అంటే ఓనర్ ఆ మాట విని షాక్ అవుతాడు. ఆ పెళ్లి కొడుకు ఫేక్ అని నిరూపించి ఆ పెళ్లి ఆపించేయాలని ప్లాన్ వేశారా, అలా జరగకుండా ఉండాలంటే ఆ వేషాలేంటో మీరే తీసేయండి అని రాకేష్ కోపంతో గట్టిగా అరుస్తూ చెప్తూ ఉంటాడు. ఇక ఇంటి ఓనర్ గౌరీ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అక్కడ శంకర్ ముగ్గురు అన్నదమ్ముళ్ళు షేక్ వేషంలో కూర్చొని ఉంటారు. అందరి ముందు ఇంటి ఓనర్ వెళ్ళి ఆగండి ఆగండి అంటూ ఇదంతా ఒక నాటకం అంటూ ఇంటి ఓనర్ ఒక్కసారిగా శంకర్ తమ్ముళ్ళ వేషం తీసేస్తాడు. ఇక వెంటనే ఓనర్ వీళ్ళు శంకరును వీడి తమ్ముళ్ళమ్మ అంటూ గౌరితో ఇంటి ఓనర్ గట్టిగా అరుస్తాడు. గౌరి వాళ్ళని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. శంకర్ గౌరీ వైపు చూస్తూ కంగారు పడుతూ ఉంటాడు. ఇక గౌరీ చెల్లెళ్ళు కూడా చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.